ఇప్పుడు ఇది స్టార్టింగ్ మెథడ్ అనమాట. ఇది ఇట్లా కయ్యలు తోలుకుంటారు. కయ్యలు తోలుకున్నాక ఇట్లా స్ప్రింక్లర్లు అనమాట. దీనికి వాటర్ పెట్టి స్ప్రింక్లర్లు అంటే తేమ ఎక్కువ కాకూడదు. బట్ మనం 15-20 నిమిషాలు పెడితే భూమి పైన నెమ్ము ఉండాలన్నమాట.
అంటే ఇది మరి సాల్లాగా పోసారుగా, చల్లకుండా.
ఈ సాల్ అంటే గొరుతు ఇత్తినది అనమాట.
అచ్చా, ఫస్ట్ చల్లి దాన్ని అచ్చా, గొర్రెతో డైరెక్ట్గా ఇచ్చారు నాన్న.
చల్లి కాదు, డైరెక్ట్ గొరుతోనే ఇత్తేది అనమాట. అంటే లోపల లోపల కాదు, పైన పైన.
Okay okay, good good.
అంటే ఒక 2 ఇంచులు, 2 ఇంచులు లోపలికి అంతే.
ఓకే, అర్థమైందా?
అట్లా.
సో దీంట్లో ఏమేమి ఫర్టిలైజర్ వేశారు సార్?
ఇప్పుడు ప్రజెంట్ అయితే దీనికి ఏది డిఏపి 13-40-13 ఇట్లా, 20 ఇదేది 28-20 28-28 0. యూరియా కంటెంట్ తక్కువ నీటి వేస్తారు. ఇట్లా ఇవి యూరియా అంటే ఇంకా కొద్దిగా ఒక 1.5 month 2 months పోయినాక కొద్దిగా యూరియా లైట్గా తోలుతుంటారు అనమాట.
ఇప్పుడు ఎన్ని రోజులకి ఇది మామూలుగా పెరుగుద్ది అంటారు? అంటే
ఇది మ్యాక్సిమం ఇప్పుడు చల్లినాక 9 నెలలకు వస్తుంది క్రాప్ ఇది.
9 నెలలు వెయిట్ చేయాలన్నా?
9 నెలలు వెయిట్ చేయాల.
మరి 9 నెలలు అంటే
ఇది కొద్దిగా మనము పైన చెట్టు ఎంత వస్తుందో ఏరు లోపలికి డెప్త్ అంత పోతుంది అనమాట. మెయిన్ ఈ పిల్లప్పుడు ఈ క్రాప్ ఒకటి నువ్వు ఇప్పుడు ఒక చెట్టు పీక్ చూడు, ఫస్ట్ కాబట్టి వేరు డెప్త్ పోతుంది, టైం తీసుకుంటుంది.
అదేనండి, ఫస్ట్ కాబట్టి వేరు పోయి ఉంటుంది. ఇంకా టైం తీసుకుంటే మనం బ్రాంచీలు కట్ చేసుకుంటూ ఉంటాం. సో ఈ సోదరులారా, ఇది వేరు ఎన్ని మీటర్లు, ఎన్ని ఫీట్లు పోద్ది?
ఈ లోపలికి దగ్గర దగ్గర ఒక అర్ధ అడుగు, అర్ధ అడుగు, ముక్కాలు అడుగు.
సో ముక్కాలు అడుగులు అంటే అర్ధ అడుగు మనకి భూమిలోకి పోద్ది దీని వేరు. 9 నెలల తర్వాత దీని కటింగ్ స్టార్ట్ అవుతాయి.
ఒక్కొక్కటి ఇంకా రెండు అడుగులు కూడా పోతుంది డెప్త్, భూమి స్వభావాన్ని బట్టి.
2 అడుగులు దా పోద్ది మ్యాక్సిమమ్. భూమి స్వభావాన్ని బట్టి. భూమి బాగుంది ఇక్కడ. సో జనరల్గా ఏంటంటే ఇది మీకు స్టార్టింగ్ కటింగ్ వచ్చి 9 months, 3 months కూడా కట్ చేస్తూ ఉంటాం.
స్టార్టింగ్ 9 మంత్స్ తర్వాత.
ఒకసారి భూమిలోకి వేర్లు పోయిన తర్వాత దాని నుంచి కట్ చేసిన తర్వాత కొమ్మలు అనేవి పెరుగుతూ ఉంటే మనం రకరకాల సస్యరక్షణ తీసుకుంటూ ఉండాలి, దానికి ఫర్టిగేషన్ చేస్తూ ఉండాలి. Proper treatments, fungicides, pesticides, bio organs అవన్నీ కొడతా ఉంటాం. ఏంటంటే మనకి ప్రాపర్ గ్రోత్ అనేది పెరుగుతూ ఉంటుంది. దీని మీద మెగ్నీషియము ప్లస్ మాంగనీస్ ఏంటంటే స్ప్రే చేస్తూ ఉండాలి. స్ప్రే చేయడం వల్ల ఏంటంటే గ్రీన్ లీఫ్ ఫోలియేజ్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. దీనివల్ల ఫోలియేజ్ అనేది ఉంటుంది. మనకి ఈ పంటలో ఎస్పెషల్లీ ఏంటంటే కావాల్సింది ఏంటంటే ఎక్కువగా మనకి గ్రీన్ ఫోలియేజ్తో బిజినెస్ ఉంది కాబట్టి మనం ఓన్లీ లీఫ్నే అమ్ముకుంటాం కాబట్టి దీనికి కావాల్సిన సల్ఫేషన్ కూడా దీన్ని మనం కలిపి కొట్టుకోవచ్చు. ఫైనల్ ఏంటంటే ఐరన్ ఎప్పుడు మనం ఎవ్రీ ఇంటర్నెట్లో 15 డేస్కి ఒకసారి ఐరన్ అనేది స్ప్రే చేస్తూ ఉండాలి. ఐరన్తో పాటుగా మనము మాల్బిడ్నం అనేది బిఫోర్ కటింగ్ అంటే దాదాపు కటింగ్ చేసే 1 వీక్ బిఫోర్ ఒక రేటు బాగుండి నీ లీఫ్ కనుక కొంచెం డల్లు చూడటానికి డల్ కలర్ అది ఉందంటే దీనికి మోస్ట్లీ మనం ఒకసారి మాల్బిడ్నం కూడా స్ప్రే చేసుకోవాలి. ఓకే, అదే కాకుండా దీన్ని స్టార్టింగ్లో మనం భూమిలో పెట్టేటప్పుడు ఏంటంటే నెమటోడ్స్ ఉంటాయి. నెమటోడ్స్తో పాటు రకరకాల మన సీడ్ బాండ్ డిసీజెస్లో కార్బండిజము, బావెస్టిన్ కూడా మనం ఒకసారి అప్లై చేస్తూ ఉంటాం అనమాట. సో ఈ విధంగా ఏంటంటే మనము ఈ యొక్క బేబీ కర్రీ లీవ్స్ ఏంటంటే మనం రకరకాలుగా ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉండాలన్నమాట.
గొర్రెతో ఎత్తుతారు, కొంతమంది ఇత్తనాలు చల్లుతారు. ఇవి ఎత్తి స్ప్రింక్లర్లు ఇవి.
నెమ్మది అయిపోద్ది.
ఇట్లా.
ఇంకా ఇంకా
సో మనకి మ్యాక్సిమం ఎక్కువగా ఈ యొక్క కర్రీ లీవ్స్లో ఆర్గానిక్ ఫంగిసైడ్స్గా మనం వాడాలంటే సల్ఫర్ బేస్డ్ స్ప్రేస్ని మనం చేసుకోవాలి. అది కనుక మనకు అందుబాటులో లేనప్పుడు పొటాషియం బైకార్బోనేట్ అనేది చేసుకోవచ్చు. ఓకే, ఎక్కువగా <clears throat> మనం కాపర్ బేస్డ్ కాంపౌండ్స్ లేకపోతే నీమ్ ఆయిల్ అనేది చేసుకోవచ్చు అనమాట. Neem oil is the best option for the fungal చేసుకోవచ్చు అనమాట. ఒక్కొక్కసారి ఏంటంటే లీవ్స్ అనేవి కిందకి వంగినట్టు, కింద వాడినట్టు కనపడతా ఉంటే దానికి ఏంటంటే డిహైడ్రేషన్ కానీ ఏదైనా న్యూట్రియన్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు అట్లా కనపడతా ఉంటుంది. ఇంకోటి నార్మల్గా ఏంటంటే లీఫ్ స్పాట్స్ అనేవి చాలా ఎక్కువ వస్తూ ఉంటాయి దీనికి. ఈ లీఫ్ స్పాట్స్లో ఎక్కువగా మనకి బ్లాక్ మోల్డ్ అనేది ఎక్కువ కనపడతా ఉంటుంది. ఈ బ్లాక్ మోల్డ్ని కనుక కంట్రోల్ చేసుకోకపోతే మీరు చూసే ఉంటారు అప్పుడప్పుడు ఈ కర్రీ లీవ్స్ని పట్టుకున్నప్పుడు, ఈ కరివేపాకు పట్టుకున్నప్పుడు అప్పుడప్పుడు ఏంటంటే ఆకుల్ని టచ్ చేస్తే రాలిపోతూ ఉంటుంది ఎక్కువ రోజులు నిల్వ ఉన్న తర్వాత. దాన్ని ఏంటంటే దాన్ని ఏమంటారంటే బ్లాక్ మోల్డ్ కైండ్ ఆఫ్ అదొక ఫంగల్ డిసీజ్ అనమాట. ఇంకోటి ఏంటంటే ఈ జంపింగ్ ప్లాంట్ ఐస్ అని లైస్ అని ఉంటుంది ఒకటి, అది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. అనదర్ ఇంకోటి ఏంటంటే మ్యాక్సిమం మనకి ఆంత్రాగ్నోస్ వస్తూ ఉంటుంది ఎక్కువగా. ఆంత్రాగ్నోస్ అనేది బాగా ఎఫెక్ట్ కొట్టుతుంది అనమాట. ప్లస్ ఈ లీవ్స్ని కూడా ఏంటంటే చాలా వరకు ఆంత్రాక్స్ డాట్స్తో ఏంటంటే బాగా డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. ప్లస్ నార్మల్ ఇంకోటి సిట్రస్ పెస్టిలిస్ అని ఇంకోటి వచ్చుద్ది అనమాట. అదంతా అది వచ్చినప్పుడు ఏంటంటే మీకు పౌడర్ మిల్క్ కైండ్ ఆఫ్ సిమ్టమ్స్తో అది ఎప్పుడు కర్లీగా కనపడుతూ ఉంటుంది అనమాట. చాలా వరకు ఏంటంటే మనం దీన్ని సేవ్ చేసుకోవాలంటే పెస్టిసైడ్స్ ఎక్కువ స్ప్రే చేయకూడదు. జనరల్గా ఏంటంటే ఆర్గానిక్ మెథడ్లోనే చేసుకోవడానికి ట్రై చేయాలన్నమాట. దీంట్లో మైట్స్ చాలా ఎక్కువ అటాక్ అవుతూ ఉంటాయి. ప్లస్ దీంట్లో ఏంటంటే మెయిన్ ఫంగల్ అటాక్తో
ఇది పరిస్థితి
ఏం సార్ ఇప్పుడేమో 1.5
చేయాలి.
ఏ మందులు కొట్టావన్నా దీనికి?
సంవత్సరం మందులా సార్. మందులు ఇది అల్లికాను, ప్లెపినాపాసు, అటు నుంచి నగట, అటు నుంచి సైపర్మెథిన్ అనేది, మామూలు మచ్చ మందులు, బ్లైటాక్స్, కోనిక, ఇవన్నీ వాడినాం సార్ మేము.
ఇది కొట్టింది కాదా ఇది?
చాలా కష్టం సార్ కరివేపాకు అంటే మందుల విషయంలో.
నిజమే.
దాదాపు ఎకరాకు సార్ కాదు సార్, ఎకరాకు వచ్చి 3 నెలల టైంలో సార్, ఎకరాకు వచ్చి 3 నెలల టైంలో మినిమం అంటే 40,000 రూపాయలు స్పేర్ మందులు సార్ ఎకరాకు వచ్చి స్పేర్ మందులే సార్. అదొకటి ప్లస్. అది అయిపోయినా సార్ కదమా అది కాంప్లెక్స్ వేరు, ఎకరాకు 3 మూటలు సార్ కాంప్లెక్స్ ఎరువు అంటే డిఏపి కానీ అది కానీ. మరి యూరియా సార్ ఎకరాకు ఒక 5 మూటలు సార్, ఎకరాకు 5 మూటలు సార్ యూరియా.
గోళని అమ్మ.
కాంప్లెక్స్ మూటలు అవి మామూలుగా డిఏపి కానీ 14-30-14 కానీ 20-20 కానీ అది దాదాపు అయ్యోగ 4 మూటలు సార్. పెట్టుబడి విపరీతంగా సార్. ఇప్పుడుండే రేటు 5 రూపాయలు అమ్మింది సార్ కరివేపాకు.
కాదన్న, దీనికి మందులు దీనికి విపరీతంగా కొట్టాల్సి వస్తుంది.
మరి కొడతాను
దీనికి ఏమేమి తెగులు వస్తుంది ఇది చెప్పండి. ఇది సర్కోస్పర, ఇది తెలుసా నీకు?
ఏం తెగులు ఏ అది ఇది అది ఎండమొచ్చు సార్, అది
ఇది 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 సర్కోస్పర అంటే ఓకే, మీరు అనవచ్చు అంటున్నారా?
మేము ఎండమొచ్చు సార్ అది. నేను చెప్పేది సార్ అది.
ఇది వస్తే ఇంకా అసలు క్వాలిటీ తగ్గిపో.
ఇంకేం ఒప్పుకోరు సార్ ఇది. ఇప్పుడు బాంబే సరుకు 5 రూపాయలు సార్ ఇది, ఈ మద్రాస్ సరుకు 2.5 రూపాయలు సార్ ఇది.
అవును, కరివేపాకు మన తప్ప ఎడ పండిట్లా, మందే ఏ నుంచి వచ్చేది కరివేపాకు, నాకు తెలుసు అది.
మళ్ళీ ఎట్లా సార్ రైతుగా
కానీ ఇంత మచ్చలేంతనా ఆయన?
మళ్ళీ సార్ ఎంత తిప్పలు పడినా కొన్నా వస్తుంది, ఏం చేయాల?
ఎగ్జాక్ట్లీ, ఆ టెక్నికల్ కోసం అంతే ఇది.
ఆర్గానిక్ టైపులో పోతే మంచిది అంటారు సార్ కొంతమంది రైతులు.
అన్న ఆర్గానిక్ లేదన్న, అబద్ధం అన్న, మనం అబద్ధం చెప్పుకోవద్దన్న, ఆర్గానిక్ అంతా అబద్ధం.
కొంతమంది రైతులు చెప్తున్నారు సార్ అది.
అది లేదు నాన్న, ఆర్గానిక్ ఏడ మందు కొట్టి బతికలేకపోతుంది, దీన్ని ఆర్గానిక్ ఏం చేస్తాం?
ఎప్పుడు కొట్టేది మనం? కొడితే రాదు, పంట రాదు.
అదేగా నేను చెప్పే పెద్ద ఆయన, మిమ్మల్ని అందుకని డిసప్పాయింట్ నేను మాట్లాడట్లా, ఎందుకంటే గట్టిగా మాట్లాడకూడదు, ఎందుకంటే రైతు కష్టం నాకు తెలుసు. ఇప్పుడు నేను చూస్తున్నాను, నేను మా నాన్న కూడా రైతు, నేను రైతునే ఒక రకంగా. కాకపోతే ఏంటంటే మందులు కొట్టని పంట పండటం నాకు తెలుసు, ఆ విషయం నా గుండెల్లో ఉంది, కానీ దాన్ని డైరెక్ట్గా చెప్పుకోలేకపోతున్నాను. కానీ నీకు తెలిసిన మాట నువ్వు చెప్పు. కొన్ని రైతులకు
కష్టము రైతు పనికి, రైతు బతికేది కష్టం సార్. రైతు పని చేసేవాడుగా ఏ పని చేసినా బతకగలుగుతాడేమో కానీ రైతు పని చేసేవాడు బతకడు సార్.
అవును కష్టం.
కూలీ సార్ ఇప్పుడు కూలీ లేక నేనే కష్టం, భార్య పడితే మేమే ఇద్దరు సొంతం సార్.
ఈ సొంతదాన్ని ఇదంతా ఎన్ని ఎకరాలయ్యా? చెప్పండి రాజశేఖర రెడ్డి.
అవును సార్, రాజశేఖర రెడ్డి సార్.
ఇంక చెప్పండి అన్న, మన కరివేపాకు పంట గురించి, దీని యొక్క కోతలు, దీని యొక్క సస్యరక్షణ, దీని పరిస్థితి ఏంది?
అదే సార్ గడ్డి మందులు కొట్టుకోవాలా, కలుపు తీసుకోవాలా సార్ దీంట్లో.
ఏం మందులు కొట్టుకోవాలా, మందులు వేసుకోవాలా, బాగా రావాలంటే ఇంకా ఎక్కువ పెట్టుబడి పెట్టాలి సార్.
ఎంత అవుతుందని ఎకరానికి ఇక్కడ పెట్టుబడి?
ఎకరాకి పెట్టుబడి సార్ చీఫ్ అంటే 60,000 అయితే సార్.
60,000.
చీఫ్ అంటే నా వరకు అయితే.
ఓకే.
ఇంకా ఎక్కువ పెట్టి రైతులు ఉన్నారు.
హాయ్.
ఒరిజినల్
మా తమ్ముడు అవతల మా అబ్బాయి.
సరే, ఇప్పుడు ఈల్డ్ ఎంత చెప్పు.
ఏం సార్
పురుగు మందులు వదిలేసి ఈల్డ్ ఎంత దిగుబడి వస్తుంది? దిగుబడి అన్న చెట్టు నాన్న, చెట్టుకి ఎంత దిగుబడి?
దిగుబడి సార్ అది ఏం సార్ ఇది ఏం చెట్టు?
ఒక కొమ్మ కంట
ఎకరాకు వచ్చి టన్నేజ్ అడుగు సార్ నువ్వు.
అవునవును చెప్పయ్యా.
ఎకరాకు టన్నేజ్ సార్ ఇది. చెప్తా, కరెక్ట్ చెప్తా. 3 నెలలు ఉంటే 4 టన్నులు సార్, 5 నెలలు ఉంటే 5 టన్నులు, 6 నెలలు ఉంటే 6 టన్నులు సార్ ఎకరాకు దిగేది ఇది. మనం లేట్ చేస్తే ఉండి దిగుతుంది సార్ ఇది. చిన్న మొక్కను కొత్త ఎట్లా దిగుతుంది అది?
అవును, ఎంత ఎత్తు హైట్ కోయాలి సపోజ్ మీరు యావరేజ్గా?
ఇంకా ఇప్పుడు ఇది కోసారు చూడు ఎంత ఉందో చూడు, లెక్కేసుకో, క్యారెట్ చేసి చూసుకో.
4 అడుగులు రావాలా? 4 అడుగులు,
నాలుగు.
బాంబే సరుకు ఇది సార్.
4 అడుగులు వస్తే 10 టన్నులు వస్తుంది. 8 రావాలా? ఇట్లా.
ఫంగల్ ఏమొచ్చింది దీనికి? ఫంగల్ బ్యాక్టీరియాలో ఎట్లా తెలుసుకుంటారు మీరు?
ఎండు కొమ్మ తెగులు.
ఎండు
ఆ ఫంగల్ బ్యాక్టీరియా నాకు ఇంపార్టెంట్ అవి చెప్పండి.
ఆ తెగులు చెప్పు. అది అదిదో
ఇది నాన్న, ఇది ఒకటి వచ్చింది.
అది
ఇది మా మచ్చే సార్ అది.
ఏది
అది
దాని వయసు అయిపోయింది.
ఇది
లేదా ఏందో మా తెగులు వచ్చింది.
తెగులు ఉంది కదా దానికి,
అద్దో
కోడిపోయిన తెగులు, నల్లి.
ఆంత్రాక్నస్ నాన్న ఇది. ఇవన్నీ ఆంత్రాక్నస్ స్పాట్స్ అంటే అట్లనే
నువ్వు అవి చెప్తావు, మా వాళ్ళు ఇంకో పేరు పెట్టింటారు సార్ దానికి.
లోకల్ వాళ్ళు చెప్పే వేరు ఉంటాయిగా.
నీ పేరు అలాగే వీళ్ళు పేరు తెగులంతా అదే పేర్లు మార్చినారు అంతే కదా సార్.
లేదు ఎవరు చెప్పుకున్నా కరెక్ట్, బాగా చెప్పావు. ఇప్పుడు ఎకరానికి
ఎకరాక సార్ 3 నెలలకైతే 3 టన్నులు సార్, 4 నెలలకైతే 4 నెలలు 4 టన్నులు, 5 నెలలకైతే 5 టన్నులు, 6 నెలలైతే 8 టన్నులు సార్ ఎకరాకు దిగేది.
ఓకే ఓకే గుడ్.
అది నా దగ్గర దిగింది సార్, నా తోట టన్నేజీ.
టన్నులు ఓకే.
కేజీ వచ్చి సార్ 5 రూపాయలు పోయింది సార్.
కేజీ 5 రూపాయలు. ఓకే.
ఇంకా లెక్కేసుకో. సరుకు బాగుంటే సార్ ఇది బాంబే సరుకు అయితే, మన మద్రాసు సరుకు అయితే 2 రూపాయలు సార్.
ఓకే
ఇది పరిస్థితి, ఈ కరివేపాకు పరిస్థితి.
ఓకే. సో బయ్యర్స్ ఎలా వస్తారు మీ దగ్గరికి?
వ్యాపారస్తులు సార్, వ్యాపారస్తులు వాళ్ళు ఉంటారు, పక్కన పల్లెలు ఉంటారు కాబట్టి వేరే మామూలు వాళ్ళు ఉంటారు కదా, బ్రోకర్స్ అనే వాళ్ళు పిలుచుకొచ్చి తోట చూపిస్తారు సార్.
వ్యాపారస్తులా కొనటానికి?
తోట చూపించి వాళ్ళు సేల్ చేసుకొని మాట్లాడిపోతారు.
ఏ రోజు క్యాష్ ఆలోచిస్తారా లేకపోతే మీకు ఎట్లా ఇస్తారు?
లేదు సార్, మాకు ఏదో వాళ్ళు ఎప్పుడు ఇచ్చినా మేము 10 రోజులు 15 రోజులు అట్లా.
ఇది రోజు మీరు మార్కెట్కి పంపిస్తారా లేదా వారానికి ఒకసారి లేకపోతే 15 రోజులకు ఒకసారి నెలకు ఒకసారి కట్ చేస్తారా? ఇది
ఏంది ఇది కట్ చేసిన, ఇప్పుడు కట్ చేసినా రేపు తెల్లారాలు పోతా సార్ బండి ఇది మార్కెట్.
మళ్ళీ నెక్స్ట్ కాపీ ఎప్పుడు వచ్చింది మనకి?
నెక్స్ట్ మళ్ళీ 3-4 నెలలకు వస్తుంది సార్ ఇది మళ్ళీ.
ఓకే, ఒక్కసారి కట్ చేసినా మళ్ళీ 4 రాదు.
రాదు, పోతకు రాదు. ఆ 4 నెలల నా రేటు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, తెగులు ఎన్ని తెగులు వస్తాయో తెలియదు. ఇప్పుడు మన నవంబర్ సార్ విపరీతమైన తెగులు వస్తాయి దీనికి సార్.
తెగుళ్ళు వస్తాయి, తెగుళ్ళు వస్తాయి.
నవంబర్లో.
సేమ్ ప్రకాశం జిల్లాలో ఇదే ప్రాబ్లం ఉంది. చెప్పండి.
అదే పరిస్థితి.
చెట్టు ఎంతవరకు పెరగనిస్తారు మామూలుగా? ఇది మ్యాక్సిమం 4 అడుగులు.
అదే సార్ 4 అడుగులు ఉంటాను సార్. 4 అడుగులు ఉంటేనే సార్.
పెద్ద పెద్ద చెట్లు అయితే చేయనీయరు.
పెద్ద చేసి ఎట్లా సేల్ కాదు సార్. మళ్ళీ పెద్ద చేసేసి వాళ్ళు మళ్ళీ పైకి కట్ చేసుకుంటారు సార్.
ఓకే,
అదే ఇక్కడ కొయ్యలు ఉన్నాయి సార్ ఏడో.
అర్థమైంది అర్థమైంది.
అదే కొయ్యలు, అదే సార్, అది ఆడ కట్ చేశారు చూడదు అది.
సో అది ఇంకా తీసుకోరు, అది సేల్ కాదు అది.
అదేంటికి సార్ నేను కింది కట్ చేసుకొని
అంటే దాని లావు అనేది ఎక్కువ ఉండకూడదు.
ఉండకూడదు.
అంటే ఇది మ్యాక్సిమం లావు అన్న బాబన్నా, ఇది లావు మ్యాక్సిమం.
మినిమం అది మినిమం
ఇంతకన్నా కనుక మించి కనుక సైజు పోతే అది సేల్ తీసుకోరు వాళ్ళు.
వాళ్ళు తీసుకోరు ఆడ.
ఓకే,
బాగుంది సార్ అది.
ఇది పర్ఫెక్ట్.
సో ఇది పర్ఫెక్ట్ సైజ్ అనమాట.
వాళ్ళు ఈ టైపులో ఉన్నారు సార్ వాళ్ళకు.
ఇదైతే మామూలుగా మనకి డిమాండ్ బాగానే ఉంటుంది. ఇది ఈ కొమ్మ size fine is like half inch ఉంది అనుకుంటా, హాఫ్ ఇంచ్ అయితే ఫైన్. సో ఇదైతే చూడండి, ఇది ఆల్రెడీ 25 mm దాకా ఉంది. ఇది ఇంత లావుదైతే వాళ్ళు దీన్ని రిజెక్ట్ చేస్తారనమాట, ఇది క్వాలిటీ బాగాలేదని చెప్పి.
అదే సార్ ఇప్పుడు ఒకటి చెప్తా సార్, మీరు ఒకటి నువ్వేమనుకోవద్దు. 30 సంవత్సరాలు దాటితే పెళ్లి కొడుకు కాదు సార్, తరంగాడు కాదు సార్. 25 లోపల పెళ్లి చేయాలి. 30 ఏళ్ళు దాటితే ఒప్పుకోరు.
అవును
ఇప్పుడు ఇది ఒప్పుకోరు సార్. ఇది కొమ్మను ఆ పెళ్లి కొడుకు ఎటు ఒప్పుకోరు, ఇది ఒప్పుకోరు సార్. రైతు పరిస్థితి ఇది.
అవును. ఇప్పుడు నీకు
తోట ఏడ
ఓవరాల్గా నీకు పెట్టుబడి ఎంత అవుతుంది, ఎంత వస్తుంది నీకు ఇప్పుడు
పెట్టుబడి మాత్రం పక్కా సార్. రేటు వచ్చేది పోయిన తర్వాత మాట సార్. రేటు పెట్టుబడి మాత్రం 60,000 ఎకరా.
ఎకరానికి అవుతుంది రావటం అన్న?
ఇంకా చూడు 8 టన్నులకు 5 రూపాయలు పోతే ఎంత సార్ డబ్బులు సార్? 5,000 రూపాయలు టన్ను. 8 8 5 40,000 లెక్క వస్తుంది సార్. లాస్ 20, 20,000 లాస్లో ఉన్నాడు రైతు ఎకరాకు వచ్చి.
రేట్ వస్తే
రేటు అది రేటు ఇప్పుడు ప్రస్తుతానికి రాలే కదా.
దాని దానికి గిడుతుంది.
అది వచ్చినప్పుడు
ఒక్కోసారి 20 రూపాయలు అమ్మిన సందర్భం ఉంది, ఒక్కోసారి 30 రూపాయలు.
10 రూపాయలు పోతే సార్.
అంటే ఇది ఒక టైం అంటున్నారా, మొత్తం క్రాప్ అంతా ఏజ్ అంటున్నారా మీరు?
కాదు సార్, ప్రతి పంటకు ప్రతి క్రాప్కు పెట్టుబడి సార్ అది.
ఓకేనా? ఇప్పుడు ఒక క్రాప్కి మీరు 60,000 అంటున్నారు మీరు.
మరి మళ్ళీ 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 పెట్టుబడి, మళ్ళీ అది పెట్టుబడి.
నెక్స్ట్ మళ్ళీ క్రాప్ రావాలంటే మళ్ళీ ఓకే, కీప్ ఆన్ మనం డబ్బు చేసుకుంటూ పోవాలి.
ఇయర్లీకి సార్, ఇయర్లీకి 3 సార్లు పెట్టాలా.
అదేలేండి, జనరల్గా అంతేలే, మూడు కటింగ్లు.
జనవరి నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు హైయెస్ట్ రేట్ అమ్ముతుంది. అప్పుడు 40 అమ్మొచ్చు, 50 అమ్మొచ్చు, 30 అమ్మొచ్చు. ఒక చెప్పలేము, అదృష్టం అది, రైతు అదృష్టం.
తెలీదు. పోయిన సంవత్సరం సార్, పోయిన జనవరికి కవర్ అయింది సార్. ఇప్పుడు ఈ సంవత్సరం జనవరిలో ఈ కటింగ్ ఈ కోత వస్తే రేటు వస్తుందని ఒక ఆశ ఒక రైతుకు.
అదేలేండి,
అది ఎంత వస్తుందో తెలియదు సార్.
అర్థమైంది. సో పెద్ద ఇప్పుడు మనకి సంవత్సరంలో 3 పంటలు వచ్చినాయి. మనకి 3 పంటలు అంటే ప్రతి పంటకి 60,000 పెట్టుబడి పెడతా ఉండాలి. ప్రతి పంటకి 60,000 పెట్టుబడి పెడితే రేటు ప్రకారం మనకి యావరేజ్ చేసుకున్న 40,000 కంటే ఎక్కువ రాదు. అంటే 4 అంటే 120,000, 1,20,000 మనకి ఆదా వచ్చుద్ది.
లక్షలు
కానీ మనం పెట్టుబడి అనేది 1,18,000 పెడుతున్నాం. అంటే మనం మైనస్లోనే ఈ క్రాప్ని ఇంకా చేస్తున్నాం. మళ్ళీ దీంట్లో పురుగు మందులు ఉన్నాయి, ఇంకా యాడ్ చేసుకోవాలి మనం. ఇంకా ఇంకా దీంట్లో చాలా వెనక చేయాల్సి ఉన్నాయి.
అట్లా నేను మొత్తం సార్, మొత్తం పెట్టుబడి చెప్పినాను నీకు అంతగా మొత్తం.
అది మొత్తం కలుపుకొని కూలోళ్ళు అన్నీ కలుపుకొని.
60,000 చెప్పు అన్నీ.
Very good. మరి లాస్ట్లో ఉన్నావు, మరి ఎందుకు చేస్తున్నావు ఈ పంట ఇది?
అది వస్తుందని ఆశ సార్. ఇప్పుడు పోయిన జనవరిలో వస్తుంది, పోయిన జనవరిలో వచ్చింది సార్, 1 lakh వచ్చింది సార్ పోయిన జనవరిలో.
అన్న ఎక్కువ హైయెస్ట్ ఎప్పుడు వచ్చిందన్న రేటు బాగా?
హైయెస్ట్ మొన్న ముందు జనవరి కాక ముందు జనవరిలో వచ్చింది సార్. జనవరిలో
నేను తీయట్లేదులే, సైడ్ తీసినప్పుడు లింగి పడుతుంది.
కాదు సార్, ముందు ఇప్పుడు జనవరి రాలే కదా, ముందు జనవరిలో వచ్చింది
ఇన్ని కష్టాలుంటే వీడియో అంటే సాధారణంగా నీకు అర్థమైందా?
సార్.
లేట్ నైట్లు కూర్చొని వీడియో చేశాను నేను.
తప్పదు.
ఎందుకో నా వీడియో తీయటం వల్ల నువ్వు చూసింది. అన్ననే అమెరికా నుంచి నీకు కాల్ రాకపోతే చెప్పు తీసుకుంటున్నా కొడుకు. మా ఎమ్మెల్యే ఉండకూడదు తెలుసా నీకు? మా ఎమ్మెల్యే ఈ పంట చేసేవాడు కోర్టు సంపాదించాడు. కానీ మీలాంటి అమాయకులు ఎందుకు మరి ఎదగలేరు నాకు అర్థం కావట్లేదు. బాబు రాజేంద్ర ప్రసాద్ తెలుసా నీకు?
జనాలకు
ఎవరు?
మన ఎమ్మెల్యే గుంటూరు తెనాలి, తెనాలి ఇది అమ్మి మా దగ్గరకు వచ్చేవాడు కోట్లు సంపాదించినాడు.
గుంటూరు అయినా? తెనాలి తెనాలి.
ఇలా మీరు ఇక్కడ ఉన్నారు ఇంకా మీరు మాకు ఎక్స్పోర్ట్
ఇది ఎక్స్పోర్ట్ మామ అక్కడ
అవును
విపరీతం నాన్న అమెరికా నాన్న, ఇది అమెరికా విపరీతంగా వస్తుంది.
ఎక్స్పోర్ట్, అందుకే డబ్బులు అదే పని యూట్యూబర్ వచ్చి ఏందనుకోండి ఆ ఎప్పటికి తెలియదు మనం చెప్తుంటే.
ఇది అమెరికాలో విపరీతంగా వచ్చింది ఇది.
అవులే.
అమెరికాలో విపరీతం నాన్న.
ఇది
మరి
నా మామ బర్గర్లకు ఫేమస్ ఇది.
అసలు ఇది లేనిది అన్న నీకు ఆయిలు, మందులు, ఇంజక్షను, గుండె.
ఇదో
ఇది
ఈ మండలం 40 రూపాయలడ,
అవును అంతే.
4 మండలు
40 రూపాయలు,
40 రూపాయలు ఎక్కువే ఉంటుంది ఇంకా.
అమెరికాలో.
అంతేమా నువ్వు రంగిలు అయిపోయింది పని రంగా.
60, 100 అమ్మిన సందర్భం ఉంది.
నెక్స్ట్ చెప్పు నాన్న. అన్న ఇంకమ్మా నేను చేస్తాను, నువ్వు వచ్చేస్తా, నువ్వు రా, కష్టపడి మాట్లాడుకోని వెళ్ళిపోదాం మనం ఇంకా.
దీనికి డిమాండ్ ఫుల్గా ఉంది అట్లా. నేను అందుకే.
రా చెప్పు నాన్న.
ఇంకేం చూడు చెప్పాలి సార్, ఇంకేం చెప్పాలా, ఇంకేం పరిస్థితి
కాదన్న ఇంకా మందులు ఎరువులు ఇది కొత్త.
సార్? మందు కొట్టినాం సార్, ఇది కొట్టింటాం.
నేను అయ్యేం చెప్పను, నేను భయపడగాకు. కాకపోతే మనం తెలుసుకోవాలి దాన్ని.
నాకేం భయం సార్, నాకేం భయం లేదు, నాకైతే ఏం భయం ఉంది, నన్ను తీసుకుపోతారేమో నన్ను ఏమన్నా.
ఒకళ్ళ మాట తప్పు మాట వినకూడదు నాన్న. ఎందుకు అట్ట కాదే, మనం ఏంటంటే స్వేచ్ఛగా ఉండాలి రైతు అనేవాడు. ఇప్పుడు నాది వేరే వీడియో చూస్తే వాడు నిజాయితీ చెప్తున్నా కానీ నీకు తెలిసేది తప్పు కదమ్మా.
ఏం అదే
ఒక్కడైతే 10 ఎకరాలు వేసిండు ఒకడు, మనల్ని నమ్మేవాడు వేసిండు ఆల్రెడీ, వాడికి తెలియదు పురుగులు కొట్టాలని. వాళ్ళు రెడ్డన్నా ఇప్పుడు ఈ సైజ్ కల్లా మనం కట్ చేసుకుంటాం. ఇది సైజు ఎందుకు కట్ చేయాలి ఇది?
అది పైన అది కలర్ మారింది సార్, అది ఫెయిల్ అయింది, అది ఫెయిల్ అయింది సార్.
అందుకని మనం పంపించదు.
అది తెల్లకి అది తెలుపు వచ్చింది కాబట్టి అది
సో ఈ టైప్ ఆఫ్ వైట్ని మనము
దీనికి సార్ ఇది దీనికి నలుపు తిరిగే మందులు మనం కొంచెం వాడలేదేమో తెలీదు.
చేసుకోవాలి మేబీ.
అది అట్లా
కానీ ఈ కలర్ని బట్టి కూడా వాళ్ళు తీసుకోవటం.
తీసుకోరు.
ఇదిగో మందు కొట్టారు కదా, కనబడుతుందిగా.
ఇది సార్ మందు కొట్టినాం మొన్న బ్లైటాక్స్ అని కొట్టినాం సార్.
ఇదిగో అవును బెటెక్స్ కొట్టాలి కొట్టాలి.
ఇది నాది సార్, ఇది చిన్న పంట అక్కడ ఉంది. మొత్తం మా ఆయన గుత్తలు తీసుకున్నాం సార్ డబ్బులు కౌలుకు.
ఎంతన్నా
అది 25 1.5 ఎకరా 25,000
బాగా ఎక్కువ కదమ్మా, ఎక్కువేగా బాగా.
సార్. ఎక్కువ సార్, ఏం చేస్తాం, బతకాలి కదా.
ఇది ఎంత ఈ బ్యాగ్ ఒకటి?
ఏంటది 30 కిలో 35 కిలోలు వస్తుంది సార్ అది.
30 కిలోల బ్యాగ్ ఎంత అయింది ఇది?
ఇది 3 లెక్కేసుకో 3 3 9
కేజీ 5 రూపాయలు చెప్పింది మీరు. 1500 అంతే అంతేగా సరే.
ఇది 150 రూపాయలు సార్.
150 రూపాయలు, క్షమించండి, 150 రూపాయలు ఇదనమాట.
5 3 15, అది 150, నూట అంతేలే సార్. 15 రూపాయలు సార్. 15 అది 150, 170 రూపాయలు లోపల.
170 రూపాయలు ఇదనమాట. ఎంత ఘోరమే.
ఏం చేసేది చెప్పకూడదు సార్.
ఏంటన్నా అది 150 రూపాయలేనా?
మరి అంతే
ఇది ఈ బ్యాగ్ 150 రూపాయల కరివేపాకు.
అంతే కదా.
ఏం మాట్లాడుతున్నావునా?
అదే చూడు సార్ లెక్క 35 రూపాయలు లెక్క వేసుకో సార్ 30
30 కేజీలు అంటే 5 రూపాయలు వేసుకుంటే 150 రూపాయలు. ఇంత ఘోరమా ఇది? ఎట్లనా ఇది?
అంతే.
ఇది మేత
ఏం చేసేది మనం?
పశువుల మేత కూడా ఎంత ఉండదుగా, ఇంతగా ఎక్కువ ఉంటుంది రేటింగా.
పశువులు తినవు కదా సార్ ఇది.
ఆహా, ఇంత గడ్డి కనుక మనం కట్టిస్తే అంతే పశువులు ఇంకా.
పశువులు తినగానే మాకు రేటు తక్కువ, పశువులు తింటుంటే మాకు రేటు వచ్చింది. ఇచ్చిండేమో తెలియదు.
అవును చూడు సోదరులారా, ఈ కరివేపాకు ఇది వచ్చేసి 30 కేజీలు అంట. కేజీ 5 రూపాయలు చొప్పున వేసుకుంటే 150 రూపాయలే పాపం. చూడండి ఈ ఇంత పెద్ద బ్యాగ్ కూడా, ఇంత పెద్ద బ్యాగు చూడండి, అసలు నేను కూడా మోయలేకపోతున్నాను. చూడండి ఈ బ్యాగు 150 రూపాయలంట. ఇది చూడటానికి కూడా విచిత్రంగా ఉంది, విడ్డూరంగా ఉందన్నమాట. అంటే రైతుని ఏ విధంగా దోచుకుంటున్నారు. కొయ్యపోతేనేమో ముదిరిపోద్ది, అంతేనా పెద్దనా?
అట్లా సార్ మేము మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టి కటింగ్ చేసుకోకూడదు. అది రారు.
రారు, ఊరు రారు.
3 ఎకరాలు ఒక ఆయన రైతు, ఆయన టిఫిన్ పెట్టి ఫ్రీగా ఇచ్చేసినాడు.
అదేలేండి, అర్థమైంది. అంటే ఇది కొయ్యపోతే కూడా మనకే సమస్య.
అయ్యో సార్, అక్కడ మేము వెళ్ళిపోతాం మొత్తం దగ్గరికి. ఓకే సార్, మనం
ఇంకేం చెప్పేది ఉందన్న మనకి అన్న? దీనికి మొక్కలు ఎలా నాటుతో చెప్పలేదన్నా.
ఏం లేదు సార్. ఏం సార్ ఇది మనం ఇప్పుడు మనం గోళానికి తీసుకుంటే సార్ ఇది దీనికి వచ్చి 15 సేర్లు సార్. ఇది సేరు అనేది 10 సేర్లు చల్లుతాం సార్. కయ్యకొచ్చి
అది చిత్తనాలు చల్లాలి.
చల్లి మనం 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 గొర్రుతో మళ్ళీ తిప్పేది ఎద్దలతో తిప్పితే లోపల మట్టి పడుతుంది.
అంటే ఎలా వేస్తావు అంటే ఇప్పుడు ఇక్కడ వచ్చి ఇక్కడ ఒకటి వేసావు,
సార్ ఇదో సార్ ఇదో సార్ ఇదో గోళం కోసి కూడా చల్లుతా పోయింది సార్. ఇట్లా చల్లేసేది గొర్రు తిప్పేసి అంతే.
చల్లటమే ఇంకా చల్లేసి గొర్రె తిప్పేస్తావు. గొర్రె
8 months sir ఇది. ఫస్ట్ చల్లిన తర్వాత 8 months, 8 నెలలకు వచ్చేది పంట
అబ్బో, చల్లిన తర్వాత 8 monthsకి వచ్చిందా?
First time.
ఎంత వచ్చింది 8 months అంటే? పెద్దది, 4 అడుగులు,
అదే అదే సార్ 3.5 లోపల
3-4 అడుగులు, 4 అడుగులు 8 months తర్వాత వచ్చింది ఫస్ట్ కోత అది.
ఫస్ట్ కోత.
అచ్చా, మళ్ళీ 4 నెలలకే, 4 నెలలకే వస్తూనే ఉంటుంది కంటిన్యూస్గా.
మళ్ళీ 4 4కు వస్తూ ఉంటుంది. 4 నెలలకు వస్తా ఏముంటుంది కష్టం చేసుకుంటాను, మనం పంట పెట్టుకుంటాను, పెట్టుబడి బాగా పెట్టుకుంటాను, బాగా కష్టం చేస్తాను.
పెట్టుబడి అంటే ఏమేం చేస్తారు ఎరువులను?
ఇదే సార్ నేను చెప్పిన సార్ ఎరువులు కూడా, ఎరువులు పెట్టుబడి పెట్టారు సార్. ఇది ఏంటంటే సార్ రైతుకు తెలియకపోతే సార్ మందులు మనకు తెలియకపోతే కొట్టలేకపోతే ఇబ్బంది పడతారు సార్, ఫెయిల్ అవుతారు సార్ రైతు.
ఎరువులు ఏమేస్తారు చెప్పండి?
ఎరువులు చెప్తానులే నీకు, డిఏపిను ఇది 14 14 ప్లస్ 28 28 0 24 24 13 24 0 13 ఏదో గ్రోమోర్ కంపెనీ అది కూడా.
డిఏపి, 28 0 కూడా వేస్తారు. అవును. ఇది 24. అవును.
అది మన యూరియా సార్ ఇది ఇది మెగ్నీషియము నేను వాడే మెగ్నీషియం నేను వేస్తాను సార్.
మెగ్నీషియం ఖచ్చితంగా వేయాలి, వేయాలి.
నేను దాదాపు నెలకు ఒక ప్యాకెట్
ఐరన్ కొడతారా? ఐరన్ కొట్టాలిగా, ఐరన్, ఫాస్ఫరస్, మెగ్నీషియం.
దాంట్లో సార్. ఇప్పుడు మన మందులు తెచ్చిన మందులు ఉంటాయి కదా
రెడ్డి గారు ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ Curryleaf అంటే ఈ కరివేపాకు అనే దానికి ఆకు మీద మనకు డబ్బు వస్తుంది కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ ఆకుని పెద్దగా చేసుకోవాలంటే కూడా ప్లస్ ఆకు నల్లగా కలిసి బాగా క్లోరోఫిల్ అంటే క్లోరోఫిల్ వల్ల నీకు ఆకు నల్లగా ఉంటుంది తెలుసుగా నీకు. ఇది ఎదగాలంటే మనకి ఐరన్, మెగ్నీషియము, ఫాస్ఫరస్ స్ప్రే చేసుకోవాలి.
సార్.
పై స్ప్రే చేయాలి, డ్రిప్పుల్లో పెట్టకూడదు.
స్ప్రేయింగ్ పై అవును
పై స్ప్రే చేయి, నీకు రిజల్ట్ ఎట్లుంటుందో అర్థం చేసుకున్న తర్వాత మీరు. ఎందుకంటే మనం ఒక పండ్లు కాయలకి మనం చేసుకోవట్లా, మనం ఏంటంటే ఆకులకే ఓన్లీ చేసుకుంటున్నాం.
అవును.
సో ఇది ఎప్పుడే మర్చిపోవద్దు, ఇది మటుకు స్ప్రే చేసుకోండి. ఇంకా ఈ ఎరువులు కాకుండా ఇంకేం చేస్తారు మామూలు? ఇంకా ఇవి కాకుండా ఇంకేమన్నా పై పేడ ఎరువులు అవి ఏమన్నా?
ఏంది పేడేరు ఏమి సార్? పేడ ఏడ దొరుకుతుంది సార్? పేడ ఏడ దొరుకుతుంది? చిన్న చెట్ల ఎక్కువ రేటు పెడతారు, మనం ఆ రేటు పెట్టలేం కదా. ఒక ట్రాక్టర్ ట్రిప్ వచ్చి 8,000 పెడతారు చిన్న చెట్లలో, మనం ఆ పెట్టుబడి పెట్టలేం కదా.
అవును అవును.
పెట్టలేనప్పుడు మనం మందులు చెక్క సార్, చెక్క ఎకరాకు 2 మూటలు 3 మూటలు అట్లా వేసుకుంటాం.
అదే.
ఆంధ్ర చెక్క అది
అచ్చా, ఆమ చెక్క వేసుకుంటాం ఏది ప్రతి చెట్టుకి చల్లుతూ ఉంటాం.
వేసుకుంటాం, చల్లుతాం సార్ అది అంతే.
ఇంకేమి చెక్క వేస్తారండి?
అదే ఆంధ్ర చెక్కే,
ఆముదం చెక్క అంటే మొత్తం ఆయిల్ చేసినది మిగిలిన చెక్క అనమాట.
అది ఆయిల్ ఆడించిన ఎవరేస్తారు సార్?
మరి కొంతమంది శనగ చెక్క వేస్తారంట రెడ్డి గారు,
శనక్కాయ చెక్క రేట్ హై రేటు.
చాలా ఎక్కువ రేటు ఉంది.
అది మన రబ్బిండి వేస్తారు కొంతమంది సార్, మనం వాడడం తక్కువ.
మరి వేప పిండి అండి, గానుగ పిండి
అదే అది గానగపిండి, అదే గానిగలు ఆడితే ఆ గానగపిండి అది
అంటే గానుగ చెట్టు ఉంటుంది కదా, గానుగ చెట్టు.
కానగ చెట్టు, అది కానగ చెట్టు నువ్వు చెప్పేది.
గానుగ చెట్టుకి విత్తనాలు ఉంటాయి తెలుసుగా నీకు.
అదే
దాన్ని బాగా మ్యాష్ చేసేసి పొడి చేసేసి.
ఎవరు సార్ మేము ఓపిక అవన్నీ చేసేలేక మేము ఆంధ్ర చెక్క తెచ్చుకుంటాము. 3 మూటలు 2 మూటలు 70 కిలోలు ఉంటుంది.
అదేలేండి.
అట్లా 3 బస్తాలు ఎకరాకు వచ్చి
అవును అవును. ఇప్పుడు దీన్ని సస్యరక్షణ చేయాలంటే ఆర్గానిక్ వేలో కూడా చేయొచ్చు, బట్ కాకపోతే కొంచెం కష్టతరమైన ప్రాక్టీస్ చేస్తే ఆర్గానిక్లో కూడా తీస్తాను యాక్చువల్లీ దీన్ని తీయగలం దీంట్లో.
అదే
కాకపోతే ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే ఆర్గానిక్ అనేది అంత కష్టం కాబట్టి మనం కొంచెం పై పై పురుగు మందులతోనే ఫంగిసైడ్స్తోనే మనం చేయాలి, ముందుకు పోవాలి.
పోవాల.
అంటే గాయస్ ఇది ఖచ్చితంగా 100% మనము ఆర్గానిక్ స్ప్రేలు రెండు కలిపి మిక్స్డ్ కలిపి మనం చేసుకోవాలి దీన్ని.
అదే
దాని ద్వారానే ఈ పంట అనేది సాధ్యమైద్ది. ఇంకా వేరే మనం ఎట్టి పరిస్థితుల్లో ఆర్గానిక్ అంటే అది కాదు కాదు కూడా అది.
అది కూడా.